అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక విజయ రెసిడెన్సీలో యాదవ సంఘం వారు ఆత్మీయ సమావేశం అత్యంత ఘనంగా జరిగింది. ఈ సమావేశంలో యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు vengalarao మాట్లాడుతూ జిల్లాలో మూడు లక్షల మంది యాదవ కులానికి చెందిన ఓటర్లు ఉన్నారని, తమను ఇప్పటి వరకు అన్ని పార్టీలు ఓటు బ్యాంకుగానే ఉపయోగించుకుంటున్నారే తప్ప నాయకులుగా చూడటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వచ్చే ఎన్నికల్లో తమ సత్తా ఏంటో నిరూపిస్తామన్నారు. రాష్ట్రంలో టీడీపీ, వైసీపీ రెండు పార్టీల వైఖరి ఒకే విధంగా ఉందన్నారు. స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుండి యాదవులకు అన్యాయం జరుగుతుందన్నారు. అనకాపల్లి జిల్లాలో ఒక ఎంపీ, రెండు ఎమ్మెల్యే స్థానాలను కేటాయించారన్నారు. అదేవిధంగా అనకాపల్లి పార్లమెంటు స్థానం నుంచి ఎంపీ అభ్యర్థిగా నమ్మి అప్పలరాజు యాదవ్ని పోటీకి దింపటం ఖాయమని స్పష్టం చేశారు. రాష్ట్రంలో బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ వర్గాల సహకారంతో వంద నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్లుగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. వచ్చే ఎన్నికల్లో రాజ్యాధికారం సాధించడమే ధ్యేయంగా యాదవులంతా ఐక్యమత్యంతో నూట ముప్పై తొమ్మిది బీసీ కులస్తులతో కలిసి పనిచేస్తామన్నారు. ఈ సమావేశంలో అనకాపల్లి నియోజకవర్గం యాదవ సంక్షేమ సంఘం నియోజకవర్గం నాయకులు బర్నికాన సాధురావు, సబ్బి శ్రీనివాసరావు, పంచదార్ల సూరిబాబు, బందం వెంకటరమణ, గోకివాడ శ్రీరాములు, బర్నికాన నరసింహమూర్తి, వియ్యపు సింహాచలం యాదవ్, మొల్లి ప్రసాద్, పల్లా తాతారావు, కోరాడ శ్రీనివాసరావు, మువ్వల రాము, లొడగల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ లాకా vengalarao యాదవ్, అఖిల భారతీయ yadava mahasabha రాష్ట్ర అధ్యక్షుడిని, అదేవిధంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతూ ఉన్నాను. ఈ రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, భారతదేశంలో సుమారుగా ఇరవై ఐదు కోట్ల యాదవ జనాభా ఉంది. అందులో ఆంధ్రప్రదేశ్లో డెబ్బై లక్షల జనాభా ఉన్నారు. ఓటర్ల విషయం తీసుకుంటే సుమారుగా ముప్పై ఐదు నుంచి నలభై లక్షల యాదవ జనాభా ఉన్నారు. అయితే ఈ రాష్ట్రంలో మరి స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు కూడా యాదవులకి జనాభా దామాషా ప్రకారం సీట్లు ఇవ్వడంలో కానివ్వండి, నామినేటెడ్ పదవుల విషయంలో కానివ్వండి, ఎమ్మెల్సీ కానివ్వండి, రాజ్యసభ కానివ్వండి, వీటన్నిటికి కూడా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. ఇంత అత్యధిక జనాభా ఉన్నటువంటి యాదవులకి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇప్పటి వరకు తీవ్రమైన అన్యాయం జరిగింది. కాబట్టి అందులో భాగంగా మరి ఈ యొక్క విశాఖ ఉమ్మడి జిల్లాలో, అలాగే ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం ఇప్పటి వరకే ఒక్క ఎమ్మెల్యే కూడా లేరు మా యాదవ కులం తరఫున. అట్లాగే విజయనగరం కూడా ఒక పార్టీ కూడా సీట్ ఇచ్చిన సందర్భం లేదు. విశాఖపట్నంలో ఒక నలుగురు ఐదుగురికి ఇచ్చారు గతంలో. అలాగే అనకాపల్లి పార్లమెంటు విషయాన్ని తీసుకుంటే ఈ పార్లమెంట్లో సుమారుగా మూడు లక్షల యాదవ్ జనాభా, యాదవ్ ఓటింగ్ ఉన్నప్పటికి కూడా మరి ఇప్పటి వరకు ఒక ఎమ్మెల్సీ కానీ, ఎంపీ కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, ఏ రాజకీయ పార్టీ కూడా అనకాపల్లి పార్లమెంట్లో ఇచ్చిన సందర్భం లేదు. కాబట్టి మేమేం చేస్తున్నామంటే ఇప్పుడు ఈ పార్లమెంటు స్థానంలో కానివ్వండి, అసెంబ్లీలో కానివ్వండి, ఏ రాజకీయ పార్టీ మాకు సీట్ ఇస్తే వారికి మేము మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. లేని పక్షంలో అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా ఇండిపెండెంట్ అభ్యర్థిని మా కమ్యూనిటీ తరఫున పెట్టబోతున్నాం. అట్లాగే చోడవరం, అనకాపల్లి అసెంబ్లీ కూడా రెండు అసెంబ్లీలో కూడా యాదవ్ సామాజిక వర్గం నుంచి మరి స్వతంత్ర అభ్యర్థులుగా కూడా నిలపడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికే మరి అనకాపల్లి పార్లమెంటుకి నమ్మి అప్పలరాజు గారు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. అట్లాగే అనకాపల్లి అసెంబ్లీకి సంబంధించి బండకాని బాబురావు గారు కూడా మరి చోడవరం కానీ అనకాపల్లి కానీ పోటీ చేయడానికి వారు కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా మాకు ఈ రాష్ట్రంలో పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, మాంసం ఇవంటి మరి కలుషితం లేని ఆహారాన్ని అందిస్తూ ఈ సమాజానికి ఎంతో మేలు చేస్తున్నటువంటి యాదవ్ కులానికి కేవలం ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారు తప్ప మరి ముఖ్యమైన పదవుల్లో వాడుండి వారుండి కూడా కనీసం మాకు రావాల్సిన జనాభా దామాషా ప్రకారం ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు అసెంబ్లీ, ఐదు పార్లమెంటు స్థానాలు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇవ్వాలని మేము ఎన్నో సంవత్సరాలుగా డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా కేవలం ఏదో ఒకటి అరా ఇచ్చేసి అక్కడక్కడ మరి వాళ్ళు పబ్బం గడుపుతున్నారు. కాబట్టి మేము ఎప్పటికైనా ఈ రాష్ట్రంలో వార్డు దగ్గర నుంచి పార్లమెంటు వరకు కూడా రాబోయే రోజుల్లో కులాల కూటమిని ఏర్పాటు చేసుకొని ఖచ్చితంగా రాజ్యాధికారం మేమే సాధిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వివిధ సిద్ధాంతాలు, వివిధ పార్టీలు కలిసి మరి గత నలభై ఐదు సంవత్సరాల నుంచి కూడా చూస్తూ ఉంటే ఆనాడు విపి సింగ్ కానివ్వండి అలయన్స్తోనే ఆయన ప్రధానమంత్రి అయ్యాడు. అలాగే తర్వాత వాజ్పేయి గారు కూడా ఇరవై ఆరు పార్టీలతో మరి కూటమిగా ఏర్పడి ప్రధాని అయ్యారు. అలాగే మన్మోహన్ సింగ్ గారు యూపీఏ ప్రభుత్వంలో వారు కూడా కూటమిగా ఏర్పడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు వేల పద్నాలుగులో జనసేన, బీజేపీ, టీడీపీ కూటమిగా ఏర్పడి అధికారం సాధించాయి. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూటమి లేకపోవడం వల్ల ఓడిపోయాయి. అందుకనే మేము కూడా ఒక ఆలోచన చేసాం, రాష్ట్ర వ్యాప్తంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు వీళ్ళందరితో కలుపుకొని కూటమిగా ఏర్పాటు చేసి భవిష్యత్తులో మేము రాజ్యాధికారం సాధించడానికి ఒక తొలి ప్రయోగంగా రేపు ఇరవై నాలుగులో జరగబోయే జరగబోయే పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో మేము సుమారుగా మా యొక్క కమ్యూనిటీ తరపున రాష్ట్ర వ్యాప్తంగా వంద మంది మరి అభ్యర్థుల్ని ఎమ్మెల్యేలుగా, అలాగే పది మంది పార్లమెంటు సభ్యులుగా కూడా ఇండిపెండెంట్గా మా యొక్క సామాజిక వర్గం తరపున పోటీకి దించుతున్నాం. అదేవిధంగా బీసీలను కూడా ఇంకా అనేక చోట్ల కూడా రాష్ట్ర వ్యాప్తంగా పోటీకి దించుతామని చెప్పేసి కూడా ఖచ్చితంగా మా ఆలోచన ప్రకారం మేము కూటమిగా ఏర్పడితే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బీసీలదే రాజ్యాధికారం అవుతుందని చెప్పేసి కూడా రాబోయే రోజుల్లో రచ్చబండ, పల్లె నిద్ర ఇటువంటి కార్యక్రమాలు చేపట్టి ఖచ్చితంగా వార్డు దగ్గర నుంచి కూడా మేము పోటీ చేసి మా యొక్క కూటమిని గెలిపించుకోవడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాం.